శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యే నమః. ఈ శ్లోకం మళ్ళీ మనం చెప్పుకుంటున్నాం కదా, మళ్ళీ అదే చెప్పుకుందాం. యస్య ప్రసాదాదహమేవ విష్ణుః మయ్యేవ సర్వం పరికల్పితంచ ఇదం విజానామి సదాత్మరూపం తస్యాంఘ్రిపద్మం ప్రణతోస్మి నిత్యం. అయితే కిందసారి అన్నీ కలిపి ఉంటే ఏమైనా ఆత్మ అవుతుందా అనే దానికి మనం చెప్పుకున్నాం. అంటే అన్నీ కలిపినా కూడా ఆత్మ అది కా అవదు. సరే, ఇప్పటి వరకు అనాత్మ అంటూ అంటే ఏమిటో శిష్యులకి చెప్పబడింది కదా. ఇప్పుడు అసలు ఆత్మ అంటే ఏమిటో ఇక్కడ చెప్తున్నారు. అనాపన్న వికార సన్నయస్కాంతవదేవయ బుద్ధ్యాధీశ్చాలయేత్ ప్రత్యక్ సోహమిత్యవధారయ. అంటే అయస్కాంతం ఇనుమును కదిలించినట్లుగా ఎవరు అంతర్గతంగా స్థిరంగా మార్పు లేకుండా ఉంటూ కూడా బుద్ధిని పనిచేసేలా చేస్తున్నారు, అతడే నేను అని నిశ్చయించుకోవాలి. ఇది ధ్యానంలో అన్నమాట. అంటే బుద్ధి కూడా నేను కాను, బుద్ధిని ఎవరైతే నడిపిస్తున్నారో అది చెప్తారు. అంటే ఆత్మ సన్నిధిలో మనశ్శరీరాలు పనిచేస్తున్నాయని విన్నప్పుడు ఆత్మలో కూడా ఏవో మార్పులు సంభవించాయేమోనని అనుమానం రావచ్చు కదా. అంటే ఈ ఇది ఈ చేస్తున్నవన్నీ ఆత్మేమో అని అనుమానం రావచ్చు అన్నమాట. అనాత్మకు జీవాన్నివ్వటంలో ఆత్మకు సంబంధం ఉందేమో అనిపించవచ్చు. నిర్వికారమైన ఆత్మలో ఏ మార్పు సంభవింపజాలదు. అందుకనే అంటారు పరమాత్మని అద్దంతో పోల్చారు. అద్దానికి అద్దంలో ఎన్ని ప్రతిబింబాలు వచ్చినా, ఎన్ని అలజడులు వచ్చినా, ఎన్ని చరిత్రలు సృష్టించినా, అద్దం అనుకోండి లేకపోతే సినిమా తెర అనుకోండి, తెరకేమైనా హాని కలుగుతోందా? తెరకేమైనా ఆనందం కలుగుతోందా? లేదు. దుఃఖం కలుగుతోందా? ఏమీ లేదు. ఇవన్నీ కూడా తెర ఉన్నందువల్ల మనకి పిక్చర్ కనబడుతోంది. ఆ తెర అనేది లేకపోతే పిక్చర్ అనేదే లేదు. అంటే పరమాత్మ లేకపోతే మన జీవితమే లేదు. కానీ పరమాత్మ మన జీవితానికి ఆధారం మాత్రమే, కానీ ఆయనే అది కాదు. అవునా? పరమాత్మ లేనిదే మనకి ఈ జన్మనిలో ప్రారబ్ధాన్ని మనం జీ జీవి మన ప్రారబ్ధాన్ని అనుభవించడానికే మనం జీవుడిగా వచ్చాం. దాన్ని అనుభవించడానికి కూడా పరమాత్మ కృప మనకి కావాలి, పరమాత్మ తోడు మనకి కావాలి. అంటే ఎప్పుడైతే నేను జీవుణ్ణి అనుకున్నంత వరకు నీకు ప్రారబ్ధం, అనుభవాలు, కష్టాలు, దుఃఖాలు ఉన్నాయి. కానీ నేను అది కాదు. ఒక్కసారి వెనక్కి తిరగగలిగితే, వెనక్కిని తిరిగి నిన్ను నీవు చూసుకోగలిగితే దానికే ఇవన్నీ వచ్చాయన్నమాట. ఉందేమో అనుభవించు. నిర్వికారమైన ఆత్మలో ఏ మార్పు సంభవింపజాలదు. నీటిలో ప్రతిబింబించిన ప్రతిబింబం కదులుతున్నట్లుగా అనిపించినా నిజానికి సూర్యునిలో ఏ చలనము ఉండటం లేదు. నీరు కదలటం వల్ల సూర్యుడు కదిలినట్లుగా భ్రమ కలుగుతోంది. అయితే ఇవన్నీ ఉపమానాలు. ఉపమానాలు ఎందుకు అంటే ఆ పదార్థం ఎలాంటిదో చెప్పడానికే. అయితే ప్రపంచం దృష్టిలోని ఉదాహరణలను పరిశీలిస్తే విద్యుత్ శక్తి బల్బుకి వెలుగునిస్తున్న మాట నిజమే అయినప్పటికీ విద్యుత్ శక్తి కూడా ఖర్చు అయిపోతుంది. ఇదే విధంగా జీవాత్మకు అనాత్మకు జీవాన్నివ్వటంలో ఆత్మ తరిగిపోతుందేమో అని అనుమానం రావచ్చు. కరెంట్లోని బల్బు పెడితే కరెంట్ ఖర్చు అవుతుంది అక్కడ. అలాగా ఆత్మ కూడా ఏమైనా ఖర్చు అయిపోతుందా అని మనకి అనుమానం రావచ్చు. కానీ అది అయిపోతే ఇంకా నెక్స్ట్ జన్మకి మళ్ళీ ఫామ్ అనేది ఉండదు. ఇక్కడే సమాప్తం అయిపోతాం. ముక్తి ఇక్కడే, జన్మ ఇక్కడే, ఎందుకంటే ఇంకా వేరే ఏమీ ఉండదు. అటువంటి సందేహాలేమైనా ఉదయిస్తాయేమోనని ఆచార్య శంకరులు ఈ శ్లోకంలో వివరణ ఇస్తున్నారు. ఆత్మ నిర్వికారం అయినప్పటికీ ఆత్మ సన్నిధిలో మనస్సు, బుద్ధి మొదలైనవి సజీవమయ్యి వాటి ప్రత్యేకమైన వాసనలకు అనుగుణంగా పనిచేస్తున్నాయి. ఇది ఎలా సంభవం అంటే అయస్కాంతం సన్నిధిలో ఇనుప మొక్కలు కదలటం వంటిదే. ఇది కూడా ఈ పనిలో ఈ పనిలో నిజానికి అయస్కాంతానికి ఏ సంబంధం లేదు. దాని దగ్గర ఉన్నందువల్ల ఇనప మొక్క కదులుతోంది. కానీ ఆ పనికి కదలడానికి పరమాత్మకి ఏమైనా సంబంధం ఉందా అంటే అంటే అయస్కాంతానికి సంబంధం ఏముందంటే ఏమీ లేదు. సన్నిధి మాత్రాయన అంటారు. అందుకని ఎవని సన్నిధిలో సర్వము చైతన్యవంతమై నర్తిస్తోందో, ఎవరు సదా నిర్వికారంగా ఉంటారో అతడే నేను సోహం అని గుర్తిస్తూ జీవించు అన్నారు. చాలా కష్టమే, కానీ దీన్ని ఐదు నిమిషాలు మనకి దొరికిన ఊరికే కూర్చొని అబ్జర్వేషన్ చెయ్యాలి. అందుకని ఎప్పుడూ కూడా పోరాడుతూ ఉండకూడదు, ప్రపంచంలో పడి పోరాడుతూ ఉండకూడదు. సమయం దొరికినప్పుడు కాస్త మౌనంగా, అందుకనే ఇదివరకు మౌనం పాటించేవారు. ఆ మౌనంలోనైనా పరమాత్మని తెలుసుకుంటారేమో, అంటే నిన్ను నువ్వు తెలుసుకుంటావేమో అని. కానీ ఆ మౌనానికి కూడా అర్థం లేకుండా పోయిందనమాట. అజడాత్మపదాభాంతి యత్సాన్య యత్సాన్యద్యాజడాపి అన్నారు. దేహేంద్రియ మనఃప్రాణ సోహమిత్యవధారయ. అజడాత్మవదాభాంతి యత్ సాన్నిధ్యజడాపి దేహేంద్రియ మనఃప్రాణ సోహమిత్యవధారయ. అంటే ఎలా అవుతుందంటే ఇక్కడ ఏకము అద్వయము అయిన యవని సన్నిధిలో జడమైన మనశ్శరీరాలు కూడా ఆత్మవలే చైతన్యవంతంగా కనిపిస్తున్నాయో అతడే నేను అని తెలుసుకో అన్నారు. నిజానికి మనస్సు శరీరము మొదలైనవన్నీ స్వయంగా జడమే. అవన్నీ కూడా స్థూలము సూక్ష్మము అయిన పదార్థంతో నిర్మింపబడ్డాయి. అంటే సూక్ష్మీకరణ చెప్ చెప్పుకున్నాం ఫస్ట్ పంచీకరణ మహాభూతాలు ఇవన్నీ కూడా పంచీకరణ అపంచీకరణ చేయగా ఆ రజస్తమో గుణాల్లో పదార్థాలని కలిపి ఇవన్నీ కూడా ఈ పంచభూతాలు, బయట ఉన్న పంచభూతాలు మనలో ఉన్న పంచభూతాలు ఏర్పడ్డాయి అని. అందుకే ఇవి సూక్ష్మ భూతాలు అంటారు. మన స్థూలము సూక్ష్మమైన పదార్థాలతో నిర్మించబడ్డాయి. పదార్థం ఎటువంటిదైనా అది జడమే ఫస్ట్లో మనం చెప్పుకున్నాం. అయినా మాయా ప్రభావంతో ఆత్మసన్నిధిలో అవి చైతన్యవంతమైనట్లుగా కనిపిస్తున్నాయి. మాయా ప్రభావం అని ఎందుకు అనవలసి వచ్చిందంటే ఆత్మలో ఏ పదార్థము అసలు లేదు చెప్పుకున్నాం. వాడు మెజిషియన్, ఊరికే వస్తాడు, తన జేబులోంచి అన్నీ తీస్తూ ఉంటాడు అని, వెళ్ళేటప్పుడు మళ్ళీ ఖాళీగానే వెళ్ళిపోతాడు. ఇదే పరమాత్మ యొక్క మనలో ఉన్న పరమాత్మ మన చేత ఆడేస్తున్న ఆట అంటారు. ఆత్మలో ఏ పదార్థము లేదు, ఆత్మలో రెండవదేదీ లేదు. అది అద్వయంగా పరిపూర్ణంగా ఉంది. పూర్ణంగా, మళ్ళీ పరిపూర్ణం అనకూడదు. స్వగత అంటే స్వగత సజాతీయ విజాతీయ భేదాలు ఆత్మకి లేవు. అంటే స్వగత భేదం, సజాతీయ భేదం, విజాతీయ భేదం. సజాతీయ అంటే మ మనుషులందరూ సజాతీయ, విజాతీయం అంటే ఆ మనుషుల్లోనే ఇంకా నల్లవాళ్ళు, తెల్లవాళ్ళు, ఎర్రవాళ్ళు అలాగా, అవునా? లేదు అంటే వేరే వేరే జంతువులు, జంతువుల్లో జంతువుల్లో వేరే ఉన్నాయి, మనుషుల్లో వేరే వేరే ఉన్నాయి, విజాతీయ అన్నమాట అది. స్వగత భేదాలంటే మనలోనే కాళ్ళు చేతులు అవన్నీ ఉన్నాయి కదా విడివిడిగాను, అది స్వజాతీయ. స్వగత సజాతీయ విజాతీయ భేదములు లేనిది పూర్ణం అనబడుతుంది. ఒక నల్ల మేక ఉందంటే అది మేకజాతిలో మిగిలిన రంగుల మేకల కంటే భిన్నంగా ఉంది, దాన్ని సజాతీయ. మేక ఆవు కంటే భిన్నంగా ఉంటుంది, ఇది విజాతీయ. అవునా? ఇక అదే మేకల్లో తల, అదే కళ్ళు చెవులు ముక్కు వీటి దీన్ని స్వగత భేదము అంటారు. ఈ విధంగా రెండవ దానితో పోల్చబడుతూ భేదములు కలది అసంపూర్ణము అన్నారు. ఆత్మ పూర్ణమైనది, ఇందులో ఏ తేడాలు కూడా లేవు. పరమాత్మ ఏకము అన్నారు. ఏదైతే రెండవది ఉంది అంటే ఇక్కడ అది జడ పదార్థమే. అంటే పదార్థము అంటేనే మీకు అర్థమైపోతుంది. నిద్రలో, మూర్ఛలో, మరణంలో శరీరపు జడత్వాన్ని స్పష్టంగా గుర్తించవచ్చు. గాఢ నిద్రలో ఇవేవి కూడా పనిచేయట్లేదు, అంటే ఇవన్నీ జడము, కానీ నేను పొద్దున్న హాయిగా నిద్ర లేచాను అని మనం చెప్పుకుంటున్నాం. అలాగే మూర్ఛ, మూర్ఛలో కూడా వాళ్ళు ఏం చేస్తున్నది వాళ్ళకి ఏమీ తెలియదు. అలాగే మరణం, ఈ మూడు అవస్థల్లో కూడా ఏమీ తెలియదు కాబట్టి అవి జడ పదార్థాలను మనం గుర్తించగలుగుతున్నాం. శరీరం ఒక్కటే ఈ విధంగా సహజంగా జడం అని అనుకోకూడదు. మనోబుద్ధులు కూడా జడమైనవే. ఇది సదా మార్పు చెందుతూనే ఉంటున్నాయి, మనకి స్పష్టంగా తెలుసు, ఎన్నో చెప్పుకుంటూ చెప్పుకుంటూనే వస్తున్నాం. మార్పు చెందటం పదార్థ లక్షణం. పదార్థంచే కాలంచే పరిమితం కా కానబడుతుంది. ఇది అనాత్మ జడం. మన జ్ఞానేంద్రియాలకు ఆత్మ అందని మాట నిజమే. జ్ఞానేంద్రియాలు వస్తువు యొక్క జ్ఞానాన్ని మాత్రమే గ్రహించగలవు. అంటే ఈ ఇంద్రియాలతోటి మనం ఇది బాగుంది, ఇది బాగులేదు, వీడు అందంగా ఉన్నాడు, అందంగా లేడు, ఇది నేను మనసుతో అయితే దీన్ని ఆనంద ఆనందాన్ని అనుభవిస్తున్నాం, దుఃఖాన్ని అనుభవిస్తున్నాం, సరే ఇంతోటి స్పర్శ స్పర్శను అనుభవిస్తున్నాం. జ్ఞానేంద్రియాలతోటి వస్తువు యొక్క లక్షణాన్ని మనం అనుభవించగలుగుతున్నాము. కానీ ఆత్మ వస్తువు కాదు కదా, అవునా? వస్తువులకు విషయాలకు ఉనికిని కల్పించే విషయి అంటే ఆత్మ అయితే, అనుమాన ప్రమాణం ద్వారా ఆత్మ యొక్క ఉనికిని సర్వానికి చైతన్యాన్ని ప్రసాదించే శక్తిని గ్రహించగలము. జడమైన ఉపాధులు కూడా చైతన్యవంతమవ్వటాన్ని స్పష్టంగా గుర్తిస్తూ దీనికి కారణంగా ఆత్మను గ్రహించగలము. అంటే ఇప్పుడు మనం పని చేస్తున్నాం, పని చెయ్యటానికి శక్తి కావాలి కదా, ఆ శక్తి ద్వారా మనం దాన్ని దాన్నే విచారణ. విచారణ అనేది కూడా ఒక శక్తి, శక్తి లేనిదే దాన్నే అంటారు.
సత్య జ్ఞానం అనంతం బ్రహ్మ అన్నారు కదా, దీన్ని సత్ చిత్ ఆనందం. ఇది చిత్ అనమాట. చిత్ అనే శక్తి స్వరూపం. ఆ చిత్ లేనిదే నువ్వు ఆనందాన్ని కనుక్కోలేవు. ఇంద్రియాలతో మనస్సు సంయోగం చెంది ఉండకపోతే ఇంద్రియాలు పని చెయ్యలేవు. ఇది తెలుస్తూనే ఉంది కదా. మనస్సు చెప్పకపోతే ఇంద్రియాలేవి కూడా పని చెయ్యవు. జడం అని స్పష్టంగా వాటిని మనం గ్రహించవచ్చు. మనస్సు కూడా జడమే. అంటే మనస్సును కూడా మనం ఆపిస్తున్నా ఆపిస్తున్నాం కదా. ఆత్మ చైతన్యం ఇందులో ప్రతిబింబించినప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. చంద్రునికి సహజమైన వెలుగు లేదు, అయినా సూర్యుని వెలుగును గ్రహించి ప్రతిబింబించినది సదవన తటాక గౌహారాదులన్నిటినీ వెన్నెల మయం చేస్తుంది. అంటే తాను ప్రకాశాన్ని సూర్యుని నుంచి తీసుకొని ఆ ప్రకాశంతో అన్నిటికీ కూడా ప్రకాశాన్ని ఇవ్వగలుగుతోంది కదా. అలాగే మన చైతన్యం నుంచి మనస్సు చైతన్యాన్ని తీసుకుని అది పనులన్నీ చేయగలుగుతోంది, అన్ని కర్తవ్యాల్ని నిర్వర్తించగలుగుతోంది. ఈ మనోబుద్ధులలో ప్రతిబింబించినప్పుడు ఎవరు? ఆత్మ ప్రకాశం అనమాట. దాన్నే చిదాభాసుడు అంటారు. చిత్ ఆభాస అవునా? అసలు పరమాత్మ లేనిది, అసలు నేను లేనిదే అద్దం దగ్గరికి వెళ్తే మటుకు లాభం ఏమిటి? అసలు నేను అనే పదార్థం ఒకటి ఉంటే అద్దం దగ్గరికి వెళ్ళి ఎన్ని ఎన్ని రకాలైన సౌందర్యాలైనా తీర్చిదిద్దుకోవచ్చు. అది లేకపోతే ఏమీ లేదు. అవి చైతన్యవంతంగా సజీవంగా అనిపిస్తాయి. ఇంద్రియాలన్నీ స్పందిస్తూ గ్రహణ త్యాగ లక్షణాలతో శోభిస్తూ ఉంటాయి అన్నారు. సూక్ష్మము సర్వానికి ఆధారము అయిన ఈ ఆత్మ చైతన్యమే నీ స్వరూపం. దీని తార్కికంగా మళ్ళీ మళ్ళీ తెలుసుకుంటూ ఆ అనుభవంలో జీవించ జీవించు అని చెప్తున్నారు. జీవించు, అతడే నేనని తెలుసుకో. సోహం సోహమిత్యవధారయ అన్నారు. తెలుసుకో అని. కృష్ణార్పణం. అయితే ఇప్పుడు మనం టైం ఎంత అయిందో చూద్దాం. కృష్ణార్పణం. అయితే రెండో శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, అగమన్యే మనోన్యత్ర సాంప్రతం చ స్థిరీకృతం ఏవం యో వేత్తి ధీవృత్తిం సోహమిత్యవధారయ అన్నారు. అంటే నా మనస్సు ఎక్కడికో పోయింది, ఇది మనకు తెలుస్తోంది కదా. అంటే ఏదో ఒక ఆ దృశ్యంలో నువ్వు ఆలోచిస్తున్నప్పుడు ఒక చోట ఉండాల్సిన మనస్సు అక్కడ విషయాన్ని గ్రహించలేదు. ఎందుకంటే ఏంట్రా నువ్వు ఎక్కడున్నావురా అంటాం. అంటే ఈ మనస్సు ఎక్కడికో వెళ్ళిపోయింది, అసలైన విషయం దగ్గర మనస్సు లేదు. అంటే మనస్సు ఎక్కడికో వెళ్ళింది అని అది మనం గ్రహించగలుగుతున్నాము. మరలా విశ్రాంతిగా ఉంది అంటే మళ్ళీ మనం మనస్సుని మనం తెచ్చుకున్నాము. అంటే మనం ధ్యానంలోనే దీన్ని బా మనం బాగా అబ్జర్వ్ చేయొచ్చు. ధ్యానం చేస్తున్నప్పుడు మనసు ఒక్కొక్కప్పుడు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిన దాన్ని మళ్ళీ తిరిగి వచ్చి మనం మన మనస్సులో మనం దాన్ని నిలవగలుగుతున్నాం, అంటే ఉంచగలుగుతున్నాము. అంటే ఇది మళ్ళీ వెళుతోంది, మళ్ళీ వస్తోంది, విశ్రాంతిగా ఉంటుంది. ఇది మనం గమనిస్తున్నాం కదా. ఈ మానసిక ప్రవృత్తులను ప్రకాశింపజేసే ఆత్మ చైతన్యమే నేను. అంటే ఇది తెలుసుకునేది, తెలుసు. ఇది ఇక్కడ ఆత్మ చైతన్యం అంటే తెలుసుకునేవతు సాక్షిత్వం అనమాట. ఈ సాక్షిని నేనే అనేది అర్థం చేసుకోవాలన్నమాట. ఇంద్రియాలన్నీ మనస్సు లేనిదే పని చెయ్యలేవని, ఇంద్రియాలు సేకరించే విషయాలను మనస్సే అనుభవిస్తోందని ఇదివరకే మనం తెలుసుకున్నాం. మనస్సు చేసే పనులన్నిటినీ తెలుసుకుంటూ వివేకంతో నిర్ణయాలు తీసుకునేది బుద్ధి. ఇంతవరకు ఆ వస్తువుపై కోరికతో మనస్సు అశాంతిగా ఉంది, ఇప్పుడే శాంతించింది, ధ్యానానికి అనుకూలించింది. ఇటువంటి మనస్థితులను గుర్తించేది బుద్ధి మాత్రమే కదా. ఆ బుద్ధి ద్వారే మనం బుద్ధి ద్వారా మనం అన్నిటినీ తెలుసుకోగలుగుతున్నాము, విషయాల్ని స్వీకరించగలుగుతున్నాము, విషయాల్ని వదలగలుగుతున్నాము, మంచి చెడు తెలుసుకోగలుగుతున్నాము. ఈ విధంగా ఇక్కడ మనస్సు చూడబడుతోంది, నీతే మనస్సు చూడబడుతుంది. ఇక్కడ ఇక్కడ ధ్యానానికి అనుకూలంగా తీసుకుని వెళుతున్నారు. ధ్యానంలో కూర్చునేటప్పుడు మనస్సు చేసే ఆలోచనల్ని గమనిస్తే అది నీకంటే విడిగా ఉంది అని అర్థమవుతుంది. నీకంటే ఇక్కడ సాక్షి కంటే, అవునా, సాక్షిత్వంలోనే ఉంది అని. బుద్ధి చూస్తోంది నిజమే, వీటికి ఎంతో దగ్గర సంబంధం ఉంది. అంటే ఇక్కడ మనస్సు చూడబడుతోంది, బుద్ధి చూస్తోంది. బుద్ధితోనే కదా మనం అన్నిటినీ చూడగలుగుతాం. మనస్సును చూడాలన్నా ప్రాణాన్ని చూడాలన్నా బుద్ధి ఉంటేనే, బుద్ధిలోనే నేను అనే అహం బీజం ఉంది అక్కడ. అలా దాన్నే అవిద్య అన్నారనమాట. ఈ అంటే విద్య అంటే ఇక్కడ అక్కడ జ్ఞానమే వచ్చేస్తుంది. ఇక్కడ అవిద్యతోటే మనం ఇప్పుడు కూడా కార్యకలాపాలు చేస్తూ ఉంటాము. అయినా రెండు వేరువేరుగా ఉన్నాయి. అంటే ఇక్కడ బుద్ధి వేరుగా ఉంది, ఇక్కడ మనస్సు కూడా వేరుగా ఉంది. చూస్తున్న బుద్ధికి చూసే శక్తి ఆత్మ చైతన్యం వల్లనే లభ్యమవుతోంది. ఇది లేని సమయాల్లో బుద్ధి కూడా జడమే. బుద్ధిలోని తెలివి చైతన్యపు ప్రకాశమే. ఈ విధంగా సంక్రమించిన తెలివితో మనస్సులోని శాంతిని అశాంతిని అప్పుడప్పుడు బుద్ధి గుర్తించగలుగుతోంది, తెలుసుకోగలుగుతోంది. సూక్ష్మ శరీరం యొక్క రెండు విభిన్న వ్యక్త రూపాలే మనోబుద్ధులు. నీ కాళ్ళు చేతులు కదలడాన్ని నీవు ఏ విధంగా గుర్తిస్తున్నావో అదేవిధంగా బుద్ధి మనకు విడిగా స్పష్టంగా గుర్తించబడుతోంది. బాహ్యాన్ని అందుకనే బుద్ధిని కూడా దాటాలి అని ఇక్కడ చెప్ పరమాత్మ చెప్పారనమాట. బాహ్యాభిముఖంగా చరించే తన నైజ గుణంతో, తనలో అంతర్గతంగా ఉన్న కోరికల ఒత్తిడితో ఇంతవరకు నా మనసు విషయాల మధ్య చరిస్తూ ఉద్రేకంగా అశాంతిగా ఉంది. ఇప్పుడే తాత్కాలికంగా నా మనసు తన ఆకర్షణ వికర్షణ విషయాలను విడిచిపెట్టి శాంతించింది. మన ధ్యానంలో ఇవన్నీ తెలుసుకుంటున్నాం. ధ్యానం అసలు ఎందుకు చేస్తున్నాం అంటే మనస్సు శాంతిగా ఉంది అని మనకు తెలుస్తున్నది. విషయాల్లోకి వెళ్లకుండా కొంతవరకైనా కొంతసేపు అయినా అది తన స్థానంలో తను ఉండగలుగుతుంది అనే అనుభవం ప్రతి సాధకునికి ఎప్పుడో ఒకప్పుడు వచ్చే ఉంటుంది. ఇది స్పష్టంగా తెలుస్తుంది. అంటే మనస్థితులను చూచే తాను నిశ్చయంగా వేరుగా ఉన్నాడు ఉండాలి. మనస్థితి గురించి చెప్పే బుద్ధిని కూడా చూస్తున్నాడు. కాబట్టి మనోబుద్ధులకు భిన్నంగా విడిగా నిశ్చయంగా తాను ఉండాలి. సూక్ష్మ శరీరపు భాగమైన బుద్ధి కూడా నిశ్చయంగా జడమే. ఇది ఎన్నటికీ దీనిని చూసే ఆత్మ కానేరదు. అది అంటే ఇక్కడ విడగొట్టడం ఎలాగో చెప్తున్నారు. తరచి చూచి మరలా మరలా దీన్ని నిశ్చయంగా తెలుసుకో, అని అనిశ్చయంలో జీవి ఆ నిశ్చయంలో జీవించు, ఆత్మే నేను అని తెలుసుకో. దీన్ని సోహమిత్యవధారయ. విషయాలను ఇంద్రియాలు తెలుసుకుంటున్నాయి, ఇంద్రియాలను మనస్సు తెలుసుకుంటోంది, మనస్సును బుద్ధి గుర్తిస్తోంది. ఈ బుద్ధిని ఎవరు తెలుసుకుంటున్నారు? బుద్ధిని కూడా దాటిపోవాలి. ఎవరు ఎవరు ప్రకాశింపజేస్తున్నారు? దీన్ని తర్వాత శ్లోకంలో మనం చెప్పుకుందాం. అందుకనే భగవద్గీతలోని ఈ శ్లోకం మననం చేసుకుంటూ ఉండాలి. ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్యం పరం మనః మననస్తు పరాం బుద్ధి యో బుద్ధే పరతస్తు సహ ఏవం బుద్ధే పరాం బుద్ధ్యా సంసభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. కృష్ణయ్య పరమేశ్వర పరంధామ.